ఉండండి.
ఇదిగో మజ్జిగ తీసుకోండి.
ధర్మ.
పాప ఇటమ్మా, మజ్జిగ తీసుకో.
పడుతుంది.
డాక్టర్
మారాయణమ్మా చిన్నగా చెప్పు.
చిన్న చిన్న చిన్నగా పోయి. నువ్వు తీసుకోమ్మా.
Very good.
Sir, butter milk తీసుకోండి సార్.
ఏ కాలర్ పడేలాగా.
రెండు వేల పద్నాలుగు వాళ్ళ అమ్మని
పద్నాలుగా ఇరవై నాలుగా ఎవరు తెలిసిన సాయిదమ్మా
ఇక
సార్ పక్కన ఉంటాడు.
ఇదారా.
ఏది అటు చూడు, అటు చూడు, ఫోటోకెళ్ళి చూడు.
Very good. మీరు కూడా ఒకటి తీసుకోమ్మా. Very good.
తాగుతావా? తాగు నువ్వు.
తాగు తాగు.
దా నువ్వు. చాలా తాగు.
పెడతాను నన్ను. పోసిస్తాను. తాగండి, తాగిన తర్వాత.
అప్పుడు నుంచా బయటికి వెళ్తున్నా ఉంటా.
చేసేయి.
దా శివ.
మజ్జిగ పోయమ్మా.
అయ్యా
మీరు పోస్తే మామూలుగా.
స్టార్ట్.
పరిస్థితి ఇది ఒకసారి ఇచ్చారు.
అందరికీ నమస్కారం. నా పేరు మేడిశెట్టి వెంకట సుబ్బారావు. జేసీఐ యాభైవ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నారు.
మా మిత్రులు, జేసీ మిత్రులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మేము టెన్త్ క్లాస్ది తొలి ఎగ్జామ్ నుంచి ఈ రోజు దాకా మేము కొన్ని కార్యక్రమాలు చేశాము. అందులో భాగంగా ఆల్ the best చెబుతూ మేము ప్రతి సెంటర్కి పెన్నులు పంచడం జరిగింది. ఆ ఆ తరబడి ఎగ్జామ్స్ అయిపోయినాక బూట్స్ బూట్ ప్యాకెట్స్ పంచడం జరిగింది. దాంతోపాటు ఈ రోజున ఎపెక్స్ స్కూల్ మా మా జేసీఐ వైస్ ప్రెసిడెంట్స్ గారు ప్లస్ మళ్ళీ పేస్ ఎన్ఆర్ఐ స్కూల్కి ఈ రెండు చోట్ల పంచడం జరిగింది. ఇక్కడ పేరెంట్స్కి అయితేమి, పిల్లలకైతేమి నాలుగు వందల మందికి పంచడం జరిగింది మజ్జిగ. సేమ్ ఈడ ఎలా జరిగిందో అక్కడే ఎన్ఆర్ఐ స్కూల్లో కూడా అలాగే నాలుగు వందల మందికి పంచడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి, మా జేసీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా హాజరైన పాత నేషనల్ ప్రెసిడెంట్ గారికి నైనాల రామకృష్ణ గారికి, మరియు సీనియర్ మెంబర్ అయిన తన్నీర్ సురేష్ గారికి, వీటన్నిటికి సహకరించిన మా సెక్రటరీ గణేష్ గారికి, బాలకృష్ణ గారికి, శివకోటిరెడ్డి సార్కి, ట్రెజరర్ అయిన మా వీరబ్రహ్మం గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఆడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రమణ సార్ గారు రావటం జరిగింది. మా పాస్ట్ ఫారం కన్వీనర్, అక్కడ మా వైస్తో వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మాలాద్రి గారు, డైరెక్టర్ అయిన జనసేన శ్రీనివాసరావు గారు, మా జెడ్ఆర్సి బ్రహ్మయ్య సారు, మరి కొంతమందితోటి ఆడ కూడా విజయవంతంగా ఈరోజు జరుపుకున్నాము. అక్కడ నాలుగు వందల మందికి పంచాము. దీనికి మేము జేసీస్ తరపున ప్రతి ఒక్క సహకరించిన మా మెంబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు. చివరి ఎగ్జామ్కి కూడా మేము ఇలాగే బటర్ మిల్క్ పంచడం జరుగుతుంది. ఇదే కాదు, రానున్న రోజుల్లో సేవా కార్యక్రమాలు, ప్రైమ్ ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కటి జరుగుతున్నాయి. జేసీ జేసీఐ ఒంగోలు తరపున మా పాస్ట్ ప్రెసిడెంట్స్, మెంబర్స్, మా అందరి సహకారంతో విజయవంతం చేస్తాము. ఈ అవకాశం కల్పించినందుకు నాకు ధన్యవాదాలు ప్రతి ఒక్కరికి పేరు.
అందరికీ నమస్కారం. జేసీఐ ఒంగోలు లాం యాభైవ ప్రెసిడెంట్ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో, ఎందుకంటే జేసీఐ అంటేనే ప్రపంచంలో పేరు పొందిన ఆర్గనైజేషన్. అలాంటి ఆర్గనైజేషన్ ద్వారా మన ఒంగోలు లాంలో ఈ సంవత్సరం యాభైవ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టినటువంటి సుబ్బారావు గారు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు కానివ్వండి, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అద్భుతంగా నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా పదవ తరగతి ఎగ్జామ్స్, పబ్లిక్ ఎగ్జామ్స్ రాయబోయే విద్యార్థులందరికీ కూడా ఫస్ట్ ఎగ్జామ్ రోజు పదిహేడో తారీఖు అందరికీ ఆల్ the best programme చేశారు. అలాగే పెన్నులను కూడా గిఫ్ట్గా దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ ఫస్ట్ త్రీ ఎగ్జామ్స్కి ఎగ్జామ్స్ కంప్లీట్ చేసుకున్నాక ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్నందువలన విద్యార్థులకి ఫ్రూటీని పంచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బయాలజీ ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత ఈరోజు చలివేంద్రం జేసీఐ ఆధ్వర్యంలో, ongole లామ్ ఆధ్వర్యంలో చలివేంద్రం అనే కార్యక్రమాన్ని ఎవరూ నిర్వహించని విధంగా ఈ జేసీఐలో బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి స్కూల్స్ ఎవరైతే ఉన్నారో ఆ స్కూల్స్ ఎగ్జామినేషన్ సెంటర్, స్పెషల్గా ఎగ్జామినేషన్ సెంటర్ ఉన్న స్కూల్స్లో, అంటే అపెక్స్ హై స్కూల్, సుజాత నగర్, అలాగే పేస్ ఎన్ఆర్ స్కూల్, ఈ రెండు స్కూల్లో ఎగ్జామ్ సెంటర్ ఉంది. ఈ రెండు స్కూల్లో కూడా ఈరోజు జేసీఐ వాళ్ళు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి దాదాపు రెండు వందల మంది విద్యార్థులకు, ఒక నూట యాభై మంది పేరెంట్స్కు మజ్జిగను అలాగే వాటర్ మెలాన్ జ్యూస్ను కూడా అందించడం జరిగింది. విద్యార్థులందరూ కూడా ఈ ఎండ తీవ్రతని తట్టుకొని మంచిగా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి మజ్జిగ అనేది చాలా ఉపయోగపడుతుందని ఉద్దేశంతో మజ్జిగను పంచడం జరిగింది. అదేవిధంగా విద్యార్థులు కూడా చాలా ఆనందంగా మజ్జిగను అందరూ కూడా తాగడం జరిగింది. అలాగే మజ్జిగ కూడా చాలా చక్కటి రుచికరమైన మజ్జిగను ఇచ్చారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా జరగడానికి కారకులైనటువంటి జేసీఐ పాస్ట్ నేషనల్ ప్రెసిడెంట్ నయనాల రామకృష్ణ గారికి, అలాగే జేసీఐ పాస్ట్ ప్రెసిడెంట్స్కి, జేసీఐ సెక్రటరీ, ట్రెజరర్, అలాగే అడ్వైజర్ అయినటువంటి ముఖ్యంగా బాలకృష్ణ సార్కి, అలాగే తన్నీరు సురేష్ సార్ గారికి, అందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా నా కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నా పేరు వీరబ్రహ్మ కసిబిసి, జేసీ ongole ట్రెజరర్ని. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జేసీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు టెన్త్ క్లాస్ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులకు మజ్జిగ చలివేంద్ర కార్యక్రమం ప్రారంభించాము. prakasham జిల్లాలో భానుడు విపరీతమైన ఎండ వస్తుంది. దానికి అనుకూలంగా పిల్లలకి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి అందరికీ మజ్జిగ కార్యక్రమం చేశాము. రెండు స్కూళ్ళల్లో మా జేసీ మిత్రులకు సంబంధించిన స్కూళ్ళలో ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేసి ముగించుకున్నాం. Thank you.
Junior chamber international అనుబంధ సంస్థ అయినటువంటి ongole జూనియర్ ఛాంబర్ ఆధ్వర్యంలో ఈరోజు ఎండ తీవ్రతని తట్టుకునేలాగా విద్యార్థులకి డిహైడ్రేషన్ రాకుండా ఉండే ఉండాలనే ఉద్దేశంతో రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నటువంటి పేస్ ఎన్ఆర్ఐ స్కూలు, అలాగే సుజాత నగర్ పదో లైన్లో ఉన్నటువంటి అపెక్స్ స్కూల్, ఈ రెండిట్లో రెండు మజ్జిగ చలివేంద్ర కేంద్రాలు ఏర్పాటు చేయటం, ఈ కేంద్రాల్లో దాదాపు నాలుగు వందల మందికి పైగా మజ్జిగని సప్లై చేయడం జరిగింది. ఎంతమంది వచ్చినా ఇవ్వటానికి జేసీఐ ముందుంటుందనేటువంటిది ముందుగానే ఈ ప్రెసిడెంట్ యాభై సంవత్సరాల విజయాన్ని పూర్తి చేసుకొని ప్రతి కార్యక్రమం విజయవంతంగా నడుపుతున్నటువంటి ప్రెసిడెంట్ ఎం సుబ్బారావు ఆధ్వర్యంలో ఈ- ఈ కార్యక్రమాలన్నీ నడుస్తున్నాయి దాతల సహకారంతో. అలాగే రాబోయే కాలంలో కూడా ఇలాంటి అనేక సేవా కార్యక్రమాలు జేసీఐ ongole ఆధ్వర్యంలో జరుగుతాయి, విజయవంతంగా జరుగుతాయని ఈ సందర్భంగా చెప్తున్నాం. రెండవది, ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి సహకరించిన దాతలకి, ఈ కార్యక్రమం విజయవంతానికి సహకరించిన జేసీఐ లీడర్స్, మెంబర్స్ అందరికీ కూడా జూనియర్ ఛాంబర్ ongole తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.
నా పేరు తన్నీర్ సురేష్, ex councillor, J C member, senior member. ఈరోజు ఈ టెన్త్ క్లాస్ విద్యార్థులకు మజ్జిగ చలివేంద్రాన్ని మా జేసీఐ తరఫున యాభైవ ప్రెసిడెంట్ అయినటువంటి సుబ్బారావు గారు ప్రారంభించడం జరిగింది. దానికి ఎంతో సహకారం అందించినటువంటి ఎపెక్స్ అధినేతల శివకోటి రెడ్డి మొదలగు వారు ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి దిగ్విజయంగా చేయటం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేయటం అనేది జేసీకి ఆనవాయితీగా ఉంది. ఈ కార్యక్రమాలే కాకుండా పిల్లల భవిష్యత్తులో మంచి పౌరులుగా తీర్చిదిద్దడానికి ఎఫెక్టివ్ పబ్లిక్ స్పీచింగ్ ప్లస్ పిల్లల మోటివేషన్ క్లాసులు కూడా ఎన్నో ట్రైనింగ్ క్లాసులు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఒక్క జేసీలో మాత్రమే జరుగుతుంది. మిగతా అన్ని కంప్లీట్ సేవా కార్యక్రమాలు. ఇక్కడ సేవా కార్యక్రమాలతో పాటు పర్సనల్ డెవలప్మెంట్ ఎలా జరగాలి, భవిష్యత్తులో ఎలాంటి గోల్స్ను సాధించాలనే దాన్ని తెలియజేయటం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు మా ప్రెసిడెంట్ ఫిఫ్టీయత్ ప్రెసిడెంట్ సుబ్బారావు వాళ్ళ టీము మంచిగా చేసి స్టేట్లోనే మంచి పేరు తీసుకొస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు సహకరించినటువంటి పెపెక్స్ అధినేతలకు, మా మిగతా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.